Water fish tunnel exhibition Hyderabad. నేను ప్రీవియస్ వీడియోలో దీని లొకేషన్, టైమింగ్స్, టికెట్ ప్రైసెస్ చెప్పాను. ఇది ఈ వీడియో వచ్చేసి పార్ట్ టూ. అండ్ ఈ పార్ట్ టూ వీడియోలో నేను ఏమేమి కవర్ చేశానంటే టోటల్ షాపింగ్, ఇక్కడ ఏమేమి షాప్స్ ఉన్నాయి, మొత్తం ఏ టు జెడ్ షాప్స్ నేను మ్యాక్సిమం కవర్ చేయడానికి ట్రై చేశాను. అండ్ సెకండ్ పార్ట్ వచ్చేసరికి మనకి కొన్ని యాక్టివిటీస్ ఉంటాయి, కిడ్స్ కోసం కానీ అడల్ట్స్ కోసం కానీ కొన్ని టైప్ ఆఫ్ యాక్టివిటీస్ ఉంటాయి. Like joy trai joy train ride, అది కిడ్స్కి ఉంటుంది. మిక్కీ మౌస్ బెలూన్ జంపింగ్ కానీ, డాషింగ్ కార్స్ కానీ, కిడ్స్ బోటింగ్ కానీ, జెయింట్ వీల్ గురించి కానీ, కొలంబస్ అనే కొన్ని గేమ్స్ లాంటివి ఉన్నాయి దాని గురించి. అండ్ ఇది మీకు ఆల్రెడీ డిస్కస్ చేసినట్టు దీని లొకేషన్ వచ్చేసి మనకి kukatpally నుంచి moosapetకి వెళ్ళే రూట్లో అశోక వన్ సిటీ మాల్ ఉంటుంది. దాని ఆపోజిట్లోనే మనకి ఈ ఎగ్జిబిషన్ అనేది ఉంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ చాలా different type of household things కానీ, కిడ్స్కి కావాల్సిన టాయ్స్ కానీ, and hand bags and many మన జ్యువెలరీస్ ఎన్నో ఉన్నాయి. అండ్ ఇక్కడ మీరు చూస్తున్నారు, and phone covers, chocolate lava fountains. And you can మీరు క్విక్ లుక్ వేయండి, I can't నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను. ఈ ఎగ్జిబిషన్ లాస్ట్ డేట్ వచ్చేసరికి జూన్ ట్వంటీ టూ, కొందరేమో జూన్ థర్టీ అని కూడా అంటున్నారు. బట్ మీరు చూడాలనుకుంటే ఈ లాస్ట్ ట్వంటీ టూకే టార్గెట్ డేట్ పెట్టుకొని వెళ్ళండి. మ్యాక్సిమం ట్రై టు ఈ ట్వంటీ టూ కల్లా చూడడానికి వెళ్ళండి, కంప్లీట్ చేసుకోండి. లేదంటే మళ్ళీ మనకి నెక్స్ట్ ఇయర్ వరకు ఈ ఎగ్జిబిషన్ అనేది రాదు. నెక్స్ట్ వీళ్ళందరూ వైజాగ్కి వెళ్ళిపోతున్నారు, ఎందుకంటే ఇక్కడ మీకు చాలా ఫిషెస్ టైప్ ఫిషెస్ ఉంటాయి. అండ్ అండర్ వాటర్ టనల్లో ఫిషెస్ చాలా బ్యూటిఫుల్ పిక్స్ తీసుకోవడానికి మనకి చాలా మంచి స్పాట్స్ ఉంటాయి. అండ్ స్కూబా డ్రైవర్స్ ఉంటారు, అండ్ మెరమేడ్స్ లైక్ జలకన్యలు ఉంటారు. చాలా బ్యూటిఫుల్. ఇక్కడ మనం ఎన్నో కంప్లీట్ కంప్లీట్ చేయొచ్చు మనం. ఎన్నో వెరైటీస్ ఆఫ్ గేమ్స్ కూడా ఉంటాయి, తప్పక చూడాల్సినవి.
అండ్ ఇక్కడ Joy train ride for kids అది వచ్చేసరికి యాభై రూపాయలు. And Mickey Mouse balloon jumping అది sixty rupees. And dashing car వచ్చేసరికి అది హండ్రెడ్ రూపీస్. కిడ్స్ బోటింగ్ అది ఒక అరవై రూపాయలు. అండ్ జైంట్ వీల్ వచ్చేసరికి హండ్రెడ్ రూపీస్. ఏదో కొలంబస్ అది హండ్రెడ్ రూపీస్.